ఐలేస్య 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 పడవెళ్ళి పోతుందిరా. ఓ పడవెళ్ళి పోతుందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా, నీ జీవితము కెరటాల పాలాయిరా, పడవెళ్ళి పోతుందిరా. ఐలేస్య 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 ఐలేస్య. తల్లి తండ్రి అతడే, నీ ఇల్లు వాకిలతడే, తల్లి తండ్రి అతడే, నీ ఇల్లు వాకిలతడే, ఆ పాండురంగడున్నాడురా. నీ మనసు గోడు వింటాడురా, ఆ భారమతడే మోసేనురా, ఓ యాత్రికుడా నిన్నతడే కాచేనురా, పడవెళ్ళి పోతుందిరా. బుడగ వంటి బ్రతుకు ఒక చితుకులోనే చితుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చితుకులోనే చితుకు, ఇది శాశ్వతమని తలచేవురా. నీవెందుకని మురిసేవురా, దరిచేరే దారి వెదకరా, ఓ మానవుడా హరినామం మరువవద్దురా, పడవెళ్ళిపోతుందిరా. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీ నేస్తం తిరుపతి కాంతారావు. నా సాంగ్స్ పూర్తిగా వినండి ఫ్రెండ్స్, పూర్తిగా విని కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలని ఆ పాండురంగాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏదో ఒక శ్లోకం చెప్పాలి కదా, ఏం శ్లోకం చెప్దాం?
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణుమూర్తి మనకు అండగా ఉన్నాడు. చచ్చేటందుకు పుట్టియున్నవు సందులు తిరగకు ఊరన్నా, చచ్చేటందుకు పుట్టియున్నవు సందులు తిరగకు ఊరన్నా, నీవెంత తిరిగినా యముడు వీడడు ఎందుకు జడిసెదవోరన్నా, నీవెంత తిరిగినా యముడు వీడడు ఎందుకు జడిసెదవోరన్నా. ఆటన్నా పాటన్నా దునియా తెరపైన బొమ్మలాటన్నా, ఆటన్నా పాటన్నా దునియా తెరపైన బొమ్మలాటన్నా, మనకు ఆటలు పాటలు హేలన్నా హరిపాటే పాడుదమోరన్నా. అదే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీ నేస్తం తిరుపతి కాంతారావు. బాయ్.